హాయ్ చిన్నోడు చిన్నమ్మ. మన చుట్టాలందరూని అంత చాలా వరకు వరుసలు పెట్టి పిలుచుకుంటాం. కానీ ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఆంటీ, అంకుల్. ఇంకా ప్రతి ఒక్కరూ ఇలాగే నేర్చుకున్నారండి. ఆఖరికి మా అమ్మాయి కూడా మా వదినోళ్ళ కూతురు పిన్ని అవుతుందమ్మ, పిన్ని అని పిలమంటే లేదు నేను అక్కనే పిలుస్తాను. అది కూడా అక్కనే పిలిపించుకుంటుంది. అక్క అని పిలిపించుకుంటే వరసేముందండి అసలు. పిన్ని అని సరదాగా ఆట పట్టిస్తే అందులో సరదా ఆనందం తెలుస్తుంది. అక్క అని పిలిస్తే అక్క అంతే. మనకి బయట ఎవరైనా కనిపించారనుకోండి అక్క అని పిలుస్తాం. ఇంకా బయట వాళ్ళని పిలిచినట్టు ఇంక ఇంట్లో వాళ్ళని కూడా పిలిస్తే ఇంక అందులోని రిలేషన్షిప్ ఏముందండి? అమ్మ ఎవరైనా ఇంటికి వస్తే మంచినీళ్ళు కానీ వాటర్ కానీ తీసుకుంటారా, లోనకి తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడాలి, ఇంటి బయట పెట్టి మాట్లాడకూడదు అని కూడా మనం నేర్పించాలి. మనం చిన్నప్పటి నుంచి అలా నేర్పించామంటే వాళ్ళు పెద్ద ఎదిగే కొలదికి కూడా అలాగే ఉంటారు. లేదనుకోండి ఎవరైనా వచ్చినప్పుడు మనం ఇంటి బయట నుంచే చెప్పడం మొదలుపెట్టామనుకోండి, వాళ్ళు కూడా అదే కరెక్ట్ అనుకుని అలే అదే వేలో వెళ్ళిపోతారు. మనం ఎప్పుడైతే పిల్లల దగ్గర కరెక్ట్గా ఉంటామో మనల్ని చూసి కూడా వాళ్ళు కరెక్ట్గానే నేర్చుకుంటారు. మనకి ఎవరైనా మన చుట్టాలు పెళ్లి కబురు చెప్పినప్పుడు పిల్లల్ని కూడా తీసుకెళ్ళామనుకోండి, ఒకటి కాకపోయినా ఇంకొక దానికైనా వాళ్ళు తెలియని చోటకి తీసుకెళ్ళామనుకోండి, అక్కడ మనకి కావాల్సిన వాళ్ళు దూరపు చుట్టాలు కూడా వస్తారు కదా. అప్పుడు వీళ్ళమ్మ పలానా వాళ్ళు వీళ్ళు, తాతయ్య చుట్టాలు వీళ్ళు, నానమ్మ చుట్టాలు వీళ్ళు అని మనం చెప్పామనుకోండి, చిన్న వయసులోనే వాళ్ళకి బాగా గుర్తుంటుంది. అప్పుడు ఎవరిని ఏ వరుస పెట్టి పిలాలో వాళ్ళకి తెలుస్తుంది. మేము మంచి కార్పొరేట్ స్కూల్లో వేసాము, చాలా బాగా చదువుకుంటున్నారు, మార్క్స్ ఎక్కువ వస్తున్నాయి అనుకుంటే అవి మార్క్స్ వాడు చదివినంత కాలమే పనిచేస్తాయి ఆ మార్క్స్. మార్క్స్ కన్నా మెయిన్ వాడి నాలెడ్జ్. ఎప్పుడైతే ఒక సబ్జెక్ట్ని మనస్ఫూర్తిగా చదవడం మొదలుపెట్టాడో మార్కులు తక్కువ వచ్చినా ఆ సబ్జెక్ట్ ఆడి బ్రెయిన్లో ఉండిపోతుంది. మేము ఇంట్లో నుంచి బయటికి పంపం, మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చి చదివేసుకొని ఇంట్లోనే ఉంటారు, ఆడుకోవడానికి కూడా వెళ్ళరని గొప్పగా చెప్తారు. చెప్పులు తీసి మట్టిలో ఆడుకుంటేనే వాళ్ళకి మంచిగా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. చదువుతో పాటు ఇవన్నీ ఉండాలి, అప్పుడే చదువుకు ఒక విలువ ఉంటుంది. స్కూల్లో బాగా చదివేసుకుంటున్నాడు, ఇంకా బాగా చదవడానికి ట్యూషన్లో వేసేసాం అని కూడా చెప్తారు చాలామంది. పొద్దున్నే ఎనిమిది గంటల నుంచి సాయంకాలం నాలుగున్నర దాకా స్కూల్లో తోమి తోమి పంపిస్తారు.
ఇంటికొచ్చి కొంచేపు ఏదైనా స్నాక్స్ పెట్టేసి మళ్ళీ వాళ్ళని తోలేస్తే మళ్ళీ తొమ్మిది గంటలకు వస్తారు. ఇంక వాళ్ళ మధ్యలో ఇంకా ఆడుకునేది ఏముంది? ఇంకేం చేసేది ఏముందండి వాళ్ళు పాపం. పిల్లలకి చదువు ఒక్కటే ఉంటే సరిపోదండి. స్కూల్లో ఎలా జరిగిందమ్మా, ఆడుకున్నారా ఏంటి, బాగా మేడం చెప్పిందా, సబ్జెక్ట్ మీకు అర్థమైందని మనం అడిగామనుకోండి, వాళ్ళు చెప్తారు కదా. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు ఎలా చదువుతున్నారో మనకే తెలిసిపోతుంది.